అందరికీ నమస్కారం. Amma Prasad. రాష్ట్రాన్ని అప్పుల పాల్లో ముంచేసి లోకేష్ గారిని పప్పు పప్పు అంటూ ఎద్దేవా చేసి చతికిలు పడిపోయిన నాయకులకు నేను పప్పు కాదురా నిప్పు అంటూ మీ తుప్పు వదలగొడుతున్నటువంటి లోకేష్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. తండ్రికి తగ్గ తనయుడులా ఢిల్లీ వెళ్ళి కేంద్ర మంత్రులందరినీ కలిసి రాష్ట్రాభివృద్ధికి రావాల్సిన పెట్టుబడులు పోలవరం కానీ, అమరావతి కానీ, వైద్య విధానం కానీ, విద్యా విధానం కానీ అన్ని రంగాలలో తనదైన ముద్ర వేసుకుంటూ దూసుకుపోతున్న యువ నాయకుడు, భావితరమైన ఆంధ్రప్రదేశ్కి ఒక గొప్ప నాయకుడు దొరికినందుకు ఆంధ్రప్రదేశ్ ప్రజలు అదృష్టవంతులు. చంద్రబాబు నాయుడు గారు ఇవాళ లోకేష్ గారు చంద్రబాబు నాయుడు కొడుకు అని అంటారు. భవిష్యత్తులో లోకేష్ గారి తండ్రి చంద్రబాబు నాయుడు గారు అని అంటారు. జై తెలుగుదేశం.